నిజామాబాద్లో నిందితుడు రియాజ్ చేతిలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. హైదరాబాద్లోని గోషామహల్ పోలీస్ గ్రౌండ్స్ లో ఇవాళ పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో రేవంత్ రెడ్డి మాట్లాడారు. ప్రమోద్ కుటుంబానికి 300 గజాల ఇంటి స్థలం, రిటైర్మెంట్ ఏజ్ ఎంతవరకు ఉందో అంతవరకు జీతం, కుటుంబంలో ఒకరికి జాబ్ ఇస్తామని చెప్పారు. బలిమెల రిజర్వాయర్ ఘటనకు సంబంధించి 33 మంది పోలీస్ కుటుంబాలకు ఒక్కొక్కరికి 200 గజాల చొప్పున స్థలాన్ని గాజుల రామారంలో కేటాయిస్తామని చెప్పారు. పోలీస్ అంటే ఒక భరోసా, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అమరులకు ఘన నివాళులర్పించారు. 1959 అక్టోబర్ 21న భారత్ చైనా సరిహద్దుల్లో 10 మంది జవాన్లు వీరమరణం పొందారు. అప్పటి నుంచి మనం అక్టోబర్ 21న అమరవీరులను స్మరించుకుంటున్నాం. దేశం కోసం ఎందరో పోలీస్ అమరవీరులు అమరులయ్యారు. పోలీస్ అంటే ఒక భరోసా, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అమరులకు ఘన నివాళులర్పించారు.
ఆర్ఎస్సీలు సందీప్ రెడ్డి గారు, ఉపేంద్ర గారు, నాగరాజ్ గారు, నరేష్ గారు అమరవీరుల పేర్లు లిఖించి ఉన్న పుస్తకాన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది.
డ్రగ్స్ నిర్మూలన చేయడం కోసం ఈగల్ను ఏర్పాటు చేశామని, సైబర్ నేరాలు, డిజిటల్ నేరాలు పెద్ద సవాలుగా మారుతున్నాయని, సాంకేతికతతో నేరాలను అదుపు చేయడంలో తెలంగాణ పోలీస్ శాఖ బెస్ట్గా నిలిచిందని, మావోయిస్టు కార్యకలాపాల కట్టడి చేయడంలో పోలీస్ పనితీరు మర్చిపోలేమన్నారు. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని కోరుకుంటున్నామని, క్రీడాకారులకు పోలీసు ఉద్యోగాలు ఇచ్చామని, పోలీస్ శాఖ ఇదే పనితీరును కొనసాగించాలని తెలిపారు. దేశంలోనే మన పోలీస్ అగ్రగామిగా నిలిచిందన్నారు రేవంత్ రెడ్డి.
గతంలో రాష్ట్రంలో విస్తృతంగా జరిగేవి. కానీ నేడు పోలీస్ శాఖ చర్యల వల్ల శాంతి నెలకొంది. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అజ్ఞాత నాయకులను జనజీవన స్రవంతిలో కలవాలని నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటీవల కొందరు మావోయిస్టు కీలక నాయకులు లొంగిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. అజ్ఞాతంలో ఉన్న మిగిలిన మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయి దేశాభివృద్ధిలో భాగస్వాములై తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో వారి యొక్క వంతు కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందిగా మావోయిస్టులకు ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొన్నప్పుడే, పెట్టుబడులకు రక్షణ కల్పించినప్పుడే రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది.
నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడుతుంది. కాబట్టి ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి మీ ఆలోచనలు ఏమైతే ఉన్నాయో ప్రజాస్వామిక విధానంలో ప్రభుత్వాలకు సహకరించి ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడానికి జనజీవన స్రవంతిలో కలవాల్సిందిగా మావోయిస్టులకి వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.